ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి 5వ తేదీన అర్ధరాత్రి 1:13 నుంచి శుక్రుడు కుంభరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ శుక్రగ్రహం కుంభరాశి ప్రవేశం చేస్తే మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి అదృష్ట యోగాలు పడతాయి, ఎలాంటి శుభకార్యాలు జరుగుతాయి, ఎలాంటి అవయోగాలు ఉంటాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు శుక్రుడు అంటేనే సుఖం, శుక్రుడు అంటేనే సమస్త భోగాలు, శుక్రుడు అంటేనే సమస్త సౌఖ్యాలు, శుక్రుడు అంటేనే సమస్త అష్టైశ్వర్యాలు. మనకు ఆనందాన్ని, సంతోషాన్ని, విలాసవంతమైన జీవితాన్ని ఇవన్నీ కూడా అందించేవాడు శుక్రుడు, శుక్ర భగవానుడు. మరి ఈ శుక్ర భగవానుడు మరి శని మనకి ఇబ్బందులు కలగజేస్తాడు, కష్టాలను కలగజేస్తాడు. వీళ్ళిద్దరికీ శుక్రుడికి సుఖాలను కలిగించేవాడు శుక్రుడు, అలాగే కష్టాలను కలిగించేవాడు శని. వీళ్ళిద్దరికీ మంచి దోస్తు, అంటే వీళ్ళిద్దరూ కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్. అంటే దీన్ని బట్టి మనకి ఏమిటంటే అర్థమవుతుందంటే ప్రతి సుఖం వెనక ఒక దుఃఖం ఉంటుంది, అలాగే ప్రతి దుఃఖం తర్వాత కూడా ఒక సుఖం ఉంటుందని చెప్పడానికి సూచనగానే మనం ఇది గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుని రెచ్చిపోకుండా, అతిగా ప్రవర్తించకుండా క్రమశిక్షణావంతమైన జీవితాన్ని అలవర్చుకోవాలనేది ఈ రెండు గ్రహాల యొక్క వాళ్ళ యొక్క స్నేహాన్ని బట్టి మనకు అర్థమవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ శుక్రుడు శని కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్, చాలా జిగినీ దోస్తులు. అలాంటి జిగినీ దోస్తు ఇంట్లోకి శుక్రుడు ప్రవేశం చేస్తున్నాడు. ఎప్పుడు? ఫిబ్రవరి 5వ తేదీ అర్ధరాత్రి 1:13 తన మిత్రుడి ఇంట్లోకి వస్తున్నాడు. ఫిబ్రవరి 5వ తేదీ వరకు కూడా ఆయన వ్యయంలో ఉన్నాడు, మిత్రుడింట్లోనే ఉన్నాడు, కానీ వ్యయంలో ఉన్నాడు. ఇప్పుడు ఫిబ్రవరి 5వ తేదీ అర్ధరాత్రి 1:13 నుంచి మిత్రుడింట్లోకి వచ్చేస్తున్నాడు.
సొంత రాశిలోకి వస్తున్నాడు, కుంభరాశిలోకి వస్తున్నాడు. మరి కుంభరాశిలోకి రావటం వల్ల శుక్రుడు మరి ఎలాంటి ఫలితాలను ఇస్తాడనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూస్తే, అసలే శుక్రుడు, దానికి తోడు మిత్రుడి ఇంట్లో ఉన్నాడు. మిత్రుడు ఇంట్లో ఉంటే బాగా ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఉన్న ఇంట్లో ఉన్నాడు. అటువంటప్పుడు శుక్రుడు సంతోషాలు ఇవ్వకుండా ఎలా ఉంటాడు? అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి ఈ ఫిబ్రవరి 5వ తేదీ అర్ధరాత్రి తర్వాత నుంచి కూడా సమస్త భోగాలకి అవకాశం ఉంటుంది. సమస్త శుభకార్యాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. సమస్త మీరు చేస్తున్న పనులు కానీ, మీరు చేస్తున్న వ్యవహారాలు కానీ, మీరు చేస్తున్న కృషి కానీ ఖచ్చితంగా ఫలిస్తుంది, శుభ ఫలితాలను ఇస్తుంది, అలాగే సంతృప్తికరమైన ఫలితాలను ఇస్తుంది, ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఏదైనా సరే మీరు చాలా లావిష్గా ఉంటారు, సాఫిస్టికేటెడ్ లైఫ్ను అనుభవిస్తారు, సుఖవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు. మీరు ఏ స్థాయిలో ఉన్నా, మీరున్న స్థాయి నుంచి ఏ స్థాయిలో ఉన్నా, పేదవాడైతే పేదవాడు తన స్థాయిలో తను హ్యాపీగా ఉంటాడు, డబ్బున్న వాళ్ళైతే డబ్బున్న వాళ్ళు తన స్థాయిలో హ్యాపీగా ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళైతే మిడిల్ క్లాస్ వాళ్ళు తమ స్థాయిలో హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆదాయం పెరగటం వల్ల ఎప్పుడు డబ్బు ఎప్పుడైతే పెరిగిందో ఆటోమేటిక్గా ఉత్సాహం వస్తుంది కదా. ఏ మనిషికైనా ఉత్సాహం వస్తుంది, ఒక కొత్త ఉత్సాహం వస్తుంది, బాడీలో ఒక కొత్త ఎనర్జీ ఫామ్ అవుతుంది. అందువల్ల ఆదాయం పెరగటం వల్ల మీలో ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. ఆ ఉత్సాహంతో మీరు చాలా మరింత ఉత్సాహంగా మీ కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తారు, మరింత ఉత్సాహంగా మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు, మరింత ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న కృషి ఏదైతే ఉందో, మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, మీ భవిష్యత్తు గురించి కానీ, మీ యొక్క డబ్బు గురించి కానీ, మీ యొక్క ఆరోగ్యం గురించి కానీ, ఇతరత్ర దేని గురించి అయినా మీరు చేస్తున్న కృషి ఏదైతే ఉందో ఆ కృషి మీకు ఫలిస్తుంది, మీకు సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది, యత్న కార్యసిద్ధి కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అంతేకాదు, మీరు చేస్తున్న కృషికి, మీరు చేస్తున్న శ్రమకి, మీరు చేస్తున్న పనులకి ఖచ్చితంగా అది ఆదాయ రూపంలో మీకు చేకూరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి ఈ కాలంలో ఖచ్చితంగా స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి, స్త్రీలతో స్నేహం కలుగుతుంది, స్త్రీలతో సాహచర్యం పెరుగుతుంది, స్త్రీ సౌఖ్యం కూడా వీళ్ళకి పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వీళ్ళకి ఖచ్చితంగా కూడా సమస్త భోగాల్ని అనుభవించడానికి, సమస్త సుఖాల్ని అనుభవించడానికి, సమస్త ఐశ్వర్యాల్ని అనిపించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకంలో శుక్రుడి యొక్క స్థితి బాగుండి, అలాగే వ్యక్తిగత జాతకంలో దశాంతర్దశ ఫలితాలు కూడా మంచి దశాంతర్దశ ఫలితాలు జరుగుతుంటే ఇప్పుడు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా యథాతథంగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో శుక్రుడి స్థితి బాగుండకపోయి జరుగుతున్న దశలు కూడా వ్యతిరేక దశలు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఇప్పుడున్న చెప్తున్న ఫలితాల్లో కొంతమేర జరగడానికి అవకాశం ఉంటుంది. ఏ విధంగానైనా సరే శుక్రుడు మీకు సుఖాన్ని ఇస్తాడు కాబట్టి ఖచ్చితంగా శుక్రుడు మీకు సుఖాన్నే ఇచ్చి తీరుతాడనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి శుక్ర భగవానుడు మరిన్ని మంచి ఫలితాలు ఇవ్వడానికి, మరిన్ని ఆశాజనకమైన ఫలితాలను ఇవ్వడానికి మరి ప్రతి ఒక్కరూ కూడా కుంభరాశి వాళ్ళు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం, అమ్మవారికి నిత్యము కూడా మీరు అమ్మవారిని యొక్క స్తోత్రపఠనం చేయటం, అమ్మవారి యొక్క ఆరాధన చేయటం, అమ్మవారి యొక్క ఆలయాలను మీరు సందర్శించడం చేస్తే కనుక ఈ శుక్రుడు మరింతగా యోగించి మీకు మరిన్ని మంచి ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే తరచుగా మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల కూడా, విష్ణు దేవాలయాలను సందర్శించటం వల్ల కూడా ఖచ్చితంగా అమోఘమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.